Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున బుధవారం రోజున ఆసరా చేయూత పెన్షన్ ఎవరైతే పొందుతున్నారో వాళ్ళకైతే ప్రభుత్వం అయితే మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పింది. దాంతోపాటు కొంతమంది ఆసరా పెన్షన్ ఎవరైతే పొందుతున్నారో వాళ్ళు కూడా చెక్మేట్ చెప్పడం అయితే జరిగింది. అలాగే కొత్తగా ఎవరైతే పెన్షన్ పొందు పొందాలనుకుంటున్నారో వాళ్ళ కోసం కూడా మంచి గుడ్ న్యూస్ అయితే ఉంది. మనకి నిన్న నైట్ జరిగిన మీటింగ్లో సీతక్క ఒక అప్డేట్ కూడా ఇచ్చేసింది. కాబట్టి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మీకైతే నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు సంబంధించిన ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఆ డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేసి మీ ఖాతాలో ఎప్పుడు జమ చేస్తారనేది ఈరోజు ఈ వీడియోలో అయితే మనం చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియోని మాత్రం మీరైతే లాస్ట్ వరకు అయితే చూస్తే మీకు అయితే ఇన్ఫర్మేషన్ అర్థమైంది. దాంతోపాటు మీ అకౌంట్లో కూడా ఎప్పుడు డబ్బులు వస్తాయనేది మీకు ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్ పొందుతున్న వాళ్ళ సంఖ్య రెండు లక్షల డెబ్బై రెండు వేల మంది అయితే ఉన్నారు. దీంట్లో వచ్చేసి కొంతమంది అధికారులకి లంచాలు ఇచ్చి కొంతమంది పెన్షన్ పొందడం అయితే జరిగింది. సో వాళ్ళకైతే ఎవరైతే ఇలా చేస్తున్నారో వాళ్ళకైతే ఈసారి ప్రభుత్వం చెక్మేట్ అయితే చెప్పేసింది. ఎందుకంటే ఇలాంటి గుర్తించిన చాలా ప్రభుత్వాల అధికారులు వచ్చేసి ఇలా చేయడంతో ఈసారి మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరైతే గత ప్రభుత్వం లంచాలు తీసుకుని ఇలా చేశారో వాళ్ళకైతే సస్పెండ్ కూడా చాలా అయితే చేశారో. దాంతోపాటు ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో వాళ్ళ పెన్షన్ కూడా రద్దు చేయడం అయితే జరిగింది. దాంతోపాటు ఈ నాలుగు వేల రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు వచ్చేసి ఎప్పటి నుంచి అమల్లో వస్తాయి, మనకి డబ్బులు కూడా మన ఖాతాలో ఎప్పుడు పడతాయి అంటే మనకి సీతక్క నిన్ననే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఈ పథకం దాంతోపాటు ఆసరా పథకంతో పాటు మనకైతే ఇంకా ఇందిరమ్మ ఇల్లులు అలాగే రైతు భరోసా మూడు పథకాలు కూడా ఇప్పుడైతే అమలు అయితే రావడం అయితే జరుగుతుంది ఈ నెలలో. సో ఈ నెలలో వచ్చేసి మనకైతే కంపల్సరీ సంబంధించిన ఆగస్టు నెలకు సంబంధించిన పెన్షన్ ఏదైతే ఉందో దాంట్లో కలిపి అయితే ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. సో మనకైతే ఈ నెలలో వచ్చేసి మంచి గుడ్ న్యూస్ అయితే ఉంది కాబట్టి కంపల్సరీ మీకైతే డబ్బులు అయితే మీ ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఆగస్టు నెలకు సంబంధించిన నాలుగు వేల రూపాయలు అయితే వస్తే మీకు రెండు వేల రూపాయలు అయితే రావు. సో మీకు కనుక డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే కొత్తగా ఎవరైతే పెన్షన్ పొందాలనుకుంటున్నారో వాళ్ళకు కూడా ప్రభుత్వం అయితే మంచి గుడ్ న్యూస్ అయితే ఉందని చెప్పాను కదా. సో అప్లికేషన్ కూడా కొంచెం ఒక టూ త్రీ డేస్లో అయితే ఆన్ చేయడం అయితే జరుగుతుంది, ఆన్ చేయడం జరుగుతుంది మన వెబ్సైట్లో. సో అక్కడ నుంచి కూడా ఎవరైతే అర్హత ఉన్న వాళ్ళైతే దాన్ని అయితే అప్లై అయితే చేసుకోవచ్చు, వాళ్ళు కూడా ఈ అమౌంట్ అయితే పొందవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ అయితే చేసి ఛానల్కి అయితే సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching friends. జై హింద్.